Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రిగా ఈరోజు మూడవసారి బాధ్యతలు స్వీకరించనున్న నరేంద్ర మోదీ ఈ ఉదయం జాతిపిత మహాత్మాగాంధీకి, మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయికి నివాళులర్పించారు. శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కె రామ్మోహన్ నాయుడుకి కేంద్ర మంత్రి పదవి, గుంటూరు పార్లమెంటు సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్కు కేంద్ర సహాయ మంత్రి పదవులు ఖరారయ్యాయి. దేశంలోని ప్రతిష్టాత్మక విద్యాసంస్థలైన ఐఐటీల్లో ఇంజనీరింగ్ సీట్ల భర్తీకి నిర్వహించిన జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. రామోజీ గ్రూపు సంస్థల చైర్మన్ సిహెచ్ రామోజీరావు అంత్యక్రియలు తెలంగాణ ప్రభుత్వ లాంఛనాలతో రామోజీ ఫిల్మ్ సిటీలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి ఆధ్వర్యంలో ఏపీ లాసెట్, ఏపీ పీజీ లాసెట్ 2024 పరీక్షలు మరికొద్దిసేపట్లో ప్రారంభం కానున్నాయి. వార్తల వివరాలు. ప్రధానమంత్రిగా మూడోసారి బాధ్యతలు స్వీకరించనున్న నరేంద్ర మోదీ ఈ ఉదయం జాతిపిత మహాత్మాగాంధీకి నివాళులర్పించారు. ఢిల్లీలోని రాజ్ఘాట్ వద్ద మహాత్మాగాంధీకి ఆయన నివాళులర్పించారు. అనంతరం రాష్ట్రీయ స్మృతి స్థల్ సమీపంలో నిర్మించిన సదైవ్ అటల్ను సందర్శించిన నరేంద్ర మోదీ మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయికి పుష్పాంజలి ఘటించారు. తర్వాత జాతీయ యుద్ద స్మారకం వద్దకు చేరుకుని అమరవీరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు బీజేపీ సీనియర్ నాయకులు రాజ్నాథ్ సింగ్, భారత త్రివిధ దళాల అధిపతి general Anil Chauhan, army chief Manoj Pande, navy admiral chief Dinesh Tripathi పాల్గొన్నారు. ఈ రోజు రాత్రి 7:15 రాష్ట్రపతి భవన్లో జరిగే కార్యక్రమంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ మూడవసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. తద్వారా దేశ తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ రికార్డును ఆయన సమం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులతో పాటు వివిధ దేశాల నేతలు కూడా హాజరుకానున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి శ్రీలంక అధ్యక్షులు రణిల్ విక్రమ్సింఘే, మాల్దీవుల అధ్యక్షులు ముయిజ్జు, నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహల్ ప్రచండ, మారిషస్ ప్రధాని ప్రవింద్ కుమార్, భూటాన్ ప్రధాని తోబ్గేతో సహా పలువురు విదేశీ ప్రముఖులు హాజరుకానున్నారు. ఇప్పటికే బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, సీషెల్స్ ఉపాధ్యక్షులు అహ్మద్ అసీఫ్ ఢిల్లీ చేరుకున్నారు. ఈ నేపథ్యంలో దేశ రాజధానిలో పటిష్ట భద్రత కల్పించారు. ఢిల్లీని నో ఫ్లై జోన్గా ప్రకటించారు. రాష్ట్రపతి భవన్ లోపల, బయట మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. కేంద్ర మంత్రివర్గంలో మన రాష్ట్రం నుంచి ఇద్దరు ఎంపీలకు స్థానం ఖరారైంది. శ్రీకాకుళం లోక్సభ స్థానం నుంచి వరుసగా మూడోసారి గెలిచిన కింజరాపు రామ్మోహన్ నాయుడికి కేబినెట్ మంత్రి పదవి దక్కనుంది. గుంటూరు ఎంపీగా తొలిసారి గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్కు సహాయ మంత్రి పదవి ఇవ్వనున్నారు. ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వీరిరువురు కూడా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. కాగా మంత్రి పదవులు దక్కించుకున్న రామ్మోహన్ నాయుడు, చంద్రశేఖర్కు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు.
గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున పెమ్మసాని చంద్రశేఖర్ తొలిసారి పోటీ చేసి ఘన విజయం సాధించారు. విదేశాల్లో వ్యాపారవేత్తగా గుర్తింపు పొందిన ఆయన మాతృభూమికి సేవ చేయాలనే ఆసక్తితో ఎంపీగా పోటీ చేసి రాష్ట్రంలోనే ఆధిక్యతలో రెండవ స్థానంలో నిలిచారు. తాజాగా చంద్రశేఖర్కు కేంద్ర మంత్రివర్గంలో సహాయ మంత్రిగా అవకాశం లభించింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను మా Akashavani గుంటూరు ప్రతినిధి రవిశంకర్ అందిస్తారు.
దాదాపుగా 50 సంవత్సరాల తర్వాత గుంటూరు లోక్సభ స్థానం నుండి ఎన్నికైన ఒక వ్యక్తికి కేంద్ర మంత్రివర్గంలో స్థానం లభించింది. అంతకు ముందు కనుక మనం చూసుకుంటే 1957 నుండి 1980 వరకు గుంటూరు లోక్సభ స్థానానికి ప్రాతినిధ్యం వహించిన కొత్త రఘురామయ్యకు కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రిగా అప్పట్లో అవకాశం లభించింది. ఆ తర్వాత చూస్తే దాదాపు 50 సంవత్సరాల తర్వాత 2024 సార్వత్రిక ఎన్నికల్లో గుంటూరు లోక్సభ నుంచి తెలుగుదేశం పార్టీకి పోటీ చేసిన పెమ్మసాని చంద్రశేఖర్ కు కేంద్ర మంత్రివర్గంలో సహాయ మంత్రిగా స్థానం లభించింది. ఈ రోజు సాయంత్రం ఆయన ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు.
దేశంలోని ప్రతిష్టాత్మక విద్యాసంస్థలైన ఐఐటీల్లో ఇంజనీరింగ్ సీట్ల భర్తీకి నిర్వహించిన జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. గత నెల 26న జరిగిన ఈ పరీక్ష ప్రాథమిక కీని ఇటీవల విడుదల చేసిన ఐఐటీ మద్రాస్ తాజాగా తుది కీ జేఈఈ అడ్వాన్స్డ్ ఫలితాలను ఈరోజు ప్రకటించింది. దేశంలోని ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలతో పాటు పలు కేంద్ర ప్రభుత్వ ఉన్నత విద్యా సంస్థల్లో సీట్లను భర్తీ చేసేందుకు నిర్వహించిన ఈ పరీక్షను దాదాపు 2 లక్షల మంది రాయగా వీరిలో తెలుగు రాష్ట్రాల నుంచి 40,000 మంది ఉన్నారు. బీటెక్, బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సుల్లో సీట్ల భర్తీకి జోసా పేరిట సంయుక్తంగా కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. ఈ కౌన్సిలింగ్ ప్రక్రియ రేపటి నుంచి జూలై 23 వరకు కొనసాగనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ సిహెచ్ రామోజీరావు అంత్యక్రియలు తెలంగాణ ప్రభుత్వ లాంఛనాలతో ఘనంగా నిర్వహించారు. అంతకుముందు రామోజీ ఫిల్మ్ సిటీలోని నివాసం నుంచి ప్రారంభమైన అంతిమయాత్ర స్మారక కట్టడం వరకు కొనసాగింది. రామోజీరావుకు కడసారి వీడ్కోలు పలికేందుకు వివిధ పార్టీలకు చెందిన నాయకులు, రామోజీ గ్రూప్ సంస్థల ఉద్యోగులు, ప్రజలు తరలివచ్చారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఎన్వీ రమణ, తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, Vijayawada పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు వై సుజనా చౌదరి తదితరులు రామోజీరావు అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి ఆధ్వర్యంలో ఉమ్మడి న్యాయ ప్రవేశ పరీక్ష ఏపీ లాసెట్, ఏపీ పీజీ లాసెట్ 2024 పరీక్షలను ఈరోజు మధ్యాహ్నం 2:30 నుంచి 4 గంటల వరకు నిర్వహిస్తారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు. న్యాయ విద్యకు సంబంధించి 3 ఏళ్ల ఎల్ఎల్బీ, 5 ఏళ్ల ఎల్ఎల్బీ, 2 ఏళ్ల ఎల్ఎల్ఎం కోర్సుల కోసం ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు. పరీక్ష నిర్వహణ కోసం 105 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాలకు అభ్యర్థులను మధ్యాహ్నం 1 గంటల నుంచి 2:30 వరకు అనుమతిస్తారు. నిమిషం నిబంధన అమలు చేయనున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట ఫైబర్ నెట్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్గా రాష్ట పరిశమల శాఖ కార్యదర్శి ఎన్ యువరాజ్ నిన్న బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటివరకు ఆ బాధ్యతలు నిర్వర్తించిన ఎం మధుసూదన్ రెడ్డిని సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్టు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఫైబర్ నెట్ ఎండీగా యువరాజ్కు పూర్తి అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం దేశవ్యాప్తంగా నిర్వహించిన జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష నీట్లో 67 మందికి ప్రథమ ర్యాంకు రావడంపై నిరసనలు వ్యక్తమవుతున్న క్రమంలో కేంద్ర విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పరీక్షలో అవకతవకలు జరిగాయంటూ ఆరోపణలు వెల్లువెత్తడంతో Union Public Service Commission UPSC మాజీ చైర్మన్ సారథ్యంలో నలుగురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ వారం రోజుల్లో సిఫార్సులతో నివేదిక ఇస్తుందని జాతీయ పరీక్షల సంఘం NTA director general Subodh Kumar Singh నిన్న తెలిపారు. 1500 మందికి పైగా అభ్యర్థులకు ఇచ్చిన గ్రేస్ మార్కుల్ని కమిటీ సమీక్షిస్తుందని, ఆ తర్వాత వారి ఫలితాలను సవరించే అవకాశం ఉంటుందని వెల్లడించారు. ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధులు, భారత రైతాంగ ఉద్యమ నిర్మాతల్లో ప్రముఖులు ఎన్జీ రంగాగా పేరొందిన ఆచార్య గోగినేని రంగనాయకులు వర్ధంతి ఈరోజు. ఆయన 1900 సంవత్సరం నవంబర్ 7వ తేదీన గుంటూరు జిల్లా నిడుబ్రోలులో జన్మించారు. ఆయన సుదీర్ఘకాలం పాటు పార్లమెంటు సభ్యుడిగా సేవలందించారు. రైతాంగ విధానాలకు మద్దతిచ్చిన రంగా భారత రైతాంగ ఉద్యమ పితగా గుర్తింపు పొందారు. 1930లో మహాత్మాగాంధీ పిలుపునకు స్పందించి స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొన్నారు. సుదీర్ఘకాలం పార్లమెంటు సభ్యునిగా గిన్నీస్ రికార్డు సృష్టించారు. అనారోగ్యం కారణంగా 95 సంవత్సరాల వయసులో 1995 జూన్ 9వ తేదీన నిడుబ్రోలులో రంగా తుదిశ్వాస విడిచారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. గడిచిన 24 గంటల్లో దక్షిణ ఆంధ్రప్రదేశ్, కావలి, నెల్లూరు జిల్లాలో అత్యధిక వర్షపాతం 8 సెంటీమీటర్లుగా నమోదైంది.
ఆంధ్రప్రదేశ్లోని అన్ని విశ్వవిద్యాలయాల ఉపకులపతులు అందుబాటులో ఉండాలని రాష్ట ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి జె శ్యామలారావు ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ అనుమతి లేకుండా ఎవరూ విశ్వవిద్యాలయ ప్రధాన కార్యాలయాలు విడిచి వెళ్లకూడదని సూచించారు. అన్ని ప్రవేశ పరీక్షలు, అడ్మిషన్లు షెడ్యూల్ ప్రకారం జరిగేలా చూడాలని ఆదేశించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రిగా ఈరోజు మూడవసారి బాధ్యతలు స్వీకరించనున్న నరేంద్ర మోదీ ఈ ఉదయం జాతిపిత మహాత్మాగాంధీకి, మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయికి నివాళులర్పించారు.
శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కె రామ్మోహన్ నాయుడికి కేంద్ర మంత్రి పదవి, గుంటూరు పార్లమెంటు సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్కు కేంద్ర సహాయ మంత్రి పదవులు ఖరారయ్యాయి. దేశంలోని ప్రతిష్టాత్మక విద్యాసంస్థలైన ఐఐటీల్లో ఇంజనీరింగ్ సీట్ల భర్తీకి నిర్వహించిన జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ సిహెచ్ రామోజీరావు అంత్యక్రియలు తెలంగాణ ప్రభుత్వ లాంఛనాలతో రామోజీ ఫిల్మ్ సిటీలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి ఆధ్వర్యంలో ఏపీ లాసెట్, ఏపీ పీజీ లాసెట్ 2024 పరీక్షలు మరికొద్దిసేపట్లో ప్రారంభం కానున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.